అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు రోజు కరెంటు ఛార్జీల బాదుడుపై వైఎస్ఆర్సీపీ పోరుబాటను నిర్వహించవాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఆ ఆదేశానుసార ప్రకారము ఈ నెల ఇరవై ఏడవ తారీఖు కరెంటు ఛార్జీల బాదుడుపై మేము పోరుబాట నిర్వహిస్తున్నాం. పోరుబాటలో భాగంగా ప్రతి ఒక్క విద్యుత్ వినియోగం చేసేటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ప్రతి ఒక్కరూ ఆ రోజు పోరుబాటలో ముందుండి కరెంటు ఛార్జీలు పెంచుకోకుండా పెంచినటువంటి వాటిని తగ్గించవలసినటువంటి ఆవశ్యకత కూడా ఉంది. కాబట్టి మీరు ముందు ఉండి నడిపించవలసిందిగా కోరుచున్నాం. అంతేకాకుండా ఈ విద్యుత్ పెరుగుదల వల్ల దాదాపుగా మన పైన ఎంత బాధ పడుతుందంటే దాదాపుగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్లు అమౌంట్ మన పైన పడుతుంది. దీనివల్ల ఎంత పెరిగిందో చూడండి. ఒకసారి గతాన్ని ఆలోచన చేసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో ఎన్నికల హామీలో మేము గెలిస్తే మేము కరెంట్ ఛార్జీలు పెంచము అన్నటువంటి ఒక హామీని ఇచ్చాడు. అది ఇప్పుడు ఆ హామీని వెనక్కి తీసుకుంటున్నాడు. అలాగే ఏదైనా వైసీపీ పెంచి ఉన్నట్టయితే కూడా వాటిని కూడా తగ్గిస్తామన్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. తర్వాత ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి రెండు వందల యూనిట్లను కూడా ఉచిత విద్యను కూడా తీసివేయడం అన్నటువంటిది కూడా జరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం నడుం బిగించి ఈ కరెంటు ఛార్జీలను పెంపుదల చేయకోకుండా మనం పోరుబాట సాగించవలసినటువంటి ఆవశ్యకత ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారునికి కూడా ఉందని చెప్పేసిందను. అందులో వైఎస్ఆర్సీపీ ముందుండి మిమ్మల్ని అందరినీ నడిపిస్తుందని చెప్పేసి ఈ పోరుబాటతో భయపడి కూటమి ప్రభుత్వం ఏవైతే పెంచినటువంటి కరెంటు ఛార్జీలను తగ్గించవలసిందిగా కోరుతున్నాం. ఇంతేకాకుండా ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ మీటింగ్లో ఏ విధంగా కరెంట్ ఛార్జీలపై ఆయన మాట్లాడారు అన్నటువంటి విషయాన్ని క్లుప్తంగా ఇరవై ఏడో తారీఖు ప్రజలకందరికీ విన్నవించడం జరుగుతుంది. ఇరవై ఏడో తారీఖు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుండి ర్యాలీగా ర్యాలీగా ఇక్కడే ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ ఆఫీసు డి ఆఫీస్ వరకు వెళ్ళి డిఏ ఆఫీసు దగ్గర ధర్నా చేసి అక్కడ ఆయనకు రిక్విజేషన్ ఇచ్చి ఈ విధంగా కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు, ఇవి తక్షణమే తగ్గించాలి, ఈ పెంచేటువంటి ఆ దీన్ని మీరు వెనక్కి తీసుకోవాలి, లేకుండా పోతే పోరుబాటను ముందుకు మేము తీసుకెళ్తాం, ఈ కరెంట్ ఛార్జీలు తగ్గించేంత వరకు ఈ పోరుబాటను తగ్గించే ప్రసక్తే లేదని చెప్పేసి అక్కడ ఆయన విన్నవిస్తూ గవర్నమెంట్ను కూడా హెచ్చరించేటువంటి ఏర్పాటు చేస్తాం. ఈ గవర్నమెంట్ మా హెచ్చరికను తీసుకొని తగ్గించినట్లయితే ఓకే, లేదంటే ఈ పోరుబాటను ముందు ముందు సాగిస్తామని చెప్పేసి నన్ను ఈ పత్రికా ముఖంగా అందరికీ మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను నేను ఇంకోరో వైఎస్ఆర్సీపీలో ఉపయోగించేటువంటిది కాదు. ప్రతి ఒక్కరూ ఈ కరెంటును ఉపయోగిస్తున్నారు. ప్రతి ఒక్కరిపైన ఈ కరెంటు భారం అన్నటువంటిది పడుతుంది. కాబట్టి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాల్సిన ఆవశ్యకత చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వానికి కానీ ఉందని చెప్పేసి మనం నిలదీ నిలదీయాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పాటు చేసింది. కాబట్టి మీరందరి సహాయ సహకారాలు కూడా ఆ రోజు మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి తర్వాత ఈ చిరు మీటింగ్ ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, అలాగే పత్రికా సోదరులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై జగన్.